తిరుమల తిరుపతి దేవస్థానములు ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయమునందు రాజగోపురం నుండే అత్యంత విశేషమైనటువంటి శిల్ప సంపద. ఇది మనం గమనించినట్లయితే ఒకవైపున ఆవు, మరోవైపు ఏనుగు. ఆవు కామధేనువు అని అంటారు సంస్కృతంలో, ఏనుగును ఐరావతము అని అంటారు. ఐరావతం వచ్చేసి అంటే ఏనుగు వచ్చేసి దేనికి ప్రతీక అంటే కీర్తికి ప్రతీక. కామధేను వచ్చి దేనికి ప్రతీక అంటే కామ్యానికి ప్రతీక. అందుకే దాన్ని సమస్త కామ్యములు తీర్చేటువంటి ధేనువు కనుక కామధేనువు అని అంటారు. అదేవిధంగా ఈ ఐరావతము కీర్తి, కామధేను ద్వారా వచ్చేటువంటి కామ్యము రెండు కూడా మనకు రాజద్వారంలో రావాలి అని మనం ఇలా చూసినట్లయితే ఆవు కనిపిస్తుంది. అదే ఇటువైపు మనము చేయి మూసినట్లయితే ఏనుగు కనిపిస్తుంది. అదే ఈ యొక్క శిల్పం యొక్క విశేషం. బాగా గమనించండి. ఇలా చూసినట్లయితే ఆవు, ఇలా చూసినట్లయితే ఏనుగు, రెండింటికి ఒకటే ముఖావళి, శరీరములు మాత్రమే వేరుగా ఉన్నాయి. శుభం భూయాత్.